దీప తనను పెంచిన తండ్రి కుబేర విషయంలో బాధపడుతూ ఉంటుంది. తనకి సంవత్సరికం చేయలేను, చెయ్యకూడదు అని అంటున్నారు, అమ్మా నాన్నలు బ్రతుకున్నప్పుడు అలా చేయకూడదు అని చెప్తున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు బావా అని అయితే అంటూ ఉంటే కార్తీక్ తనకి ధైర్యం చెప్పి నేను చూసుకుంటాను అని అయితే చెప్పి ప్రేమగా మాట్లాడతాడనమాట. అయితే చెప్పిన విధంగానే కార్తీక్ దశరథ్తో మాట్లాడతాడు. మేము రేపు రావడం లేదండి, మా అనసూయ వాళ్ళ తమ్ముడిది సంవత్సరికం ఉంది అని అంటూ ఉంటే అదేంట్రా అలా అంటావు, దీప వాళ్ళ నాన్న అని చెప్పొచ్చు కదా అని ఈ పారిజాతం అంటుంది. ఎలా పిలిస్తే ఏంటి అని అయితే చెప్పడంతో ఇక దశరథుడిని వస్తాం మేము, సుమిత్ర నేను ఇద్దరం వచ్చేస్తామని మాట ఇచ్చేస్తాడు. ఆయన నన్ను అడగకుండా మాట ఇచ్చేస్తాడు, ఆయన మాట పోకూడదని సుమిత్ర కూడా ఒప్పుకుంటుంది వెళ్ళడానికి. అయితే జ్యోత్స్న కూడా నేను కూడా వస్తాను అన్నట్టు చెప్తుందనమాట. అక్కడికి వచ్చి ఆ సంవత్సరికాన్ని జరగనివ్వకుండా చేసి దీపను బాధ పెట్టడమే నా ఉద్దేశము అని అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏమో ఇంకా మీ అమ్మ నాన్నలు వస్తున్నారు అంటే నీకు ఆశీర్వాదం ఎక్కువే ఉంటుందిలే అన్నట్టు చెప్పడంతో అమ్మ నాన్న అంటావేంటి అంటే అదే అమ్మ నాన్న లాంటి పెద్ద మేడం చిన్న చిన్న సారు పెద్ద సారు వస్తున్నారు కదా అందుకన్నట్టు చెప్తారనమాట. ఫస్ట్ ఏమో పారిజాతం రానంటుంది, జ్యోత్స్న వెళ్తాను అని చెప్పగా నేను కూడా వెళ్తాను మంచి పని అంటున్నారు కదా అన్నట్టు చెప్తుంది. అయితే జ్యోత్స్న ఏంటి దీపని నువ్వు సంతోషంగా ఉండకూడదు, ఏ రకంగా అయినా సరే నువ్వు బాధపడ్డమే నాకు కావాలి, ఆ సంవత్సరికాన్ని జరగనివ్వకుండా నిన్ను బాధపడేలాగా నేను చేస్తానని అయితే చెప్తూ ఇక దీపని కోపంగా చూస్తూ ఉంటుంది. దీప మాత్రం సుమిత్ర దశరథులు ఆ కార్యక్రమానికి వస్తారు అని చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.